ఏమిటో తెలుసా? కార్తీక మాసంలోనూ మీరందరూ మెసేజ్ల్లోనూ మెయిల్ బాక్సుల్లోనూ పెడుతున్న వందలాది ప్రశ్నలు, వాటికి సంబంధించిన వేలాది ఈమెయిల్స్. ఏమిటండి ఆ ప్రశ్నలు అంటే, ఏమండి karthika masam కదా, పొద్దున్న ఒక్కసారి తలస్నానం చేస్తే సరిపోతుందా, లేకపోతే సాయంత్రం abhishekam చేసే ముందు కూడా ఇంకొకసారి తలస్నానం చేయాలా, రెండుసార్లు చేయాలా, ఒకసారి చేయాలా? శివలింగం ఎంత పెద్ద తెచ్చుకోవాలి, ఇంత తెచ్చుకోవాలా, ఇంత తెచ్చుకోవాలా, ఇంకా పెద్ద తెచ్చుకోవచ్చా? స్ఫటికలింగం తెచ్చుకోవాలా, రాతిలింగం తెచ్చుకోవాలా? సాయంత్రం abhishekam చేయాలంటే ఉపవాసం చేయాలా, లేకపోతే మధ్యాహ్నం ఏదైనా తిని సాయంత్రం abhishekam చేయొచ్చా? ఎందుకంటే మధ్యాహ్నం తినకపోతే బీపీలు షుగర్లు వచ్చి పడిపోతున్నాం. ఇంకా ప్రశ్నలు ఏమిటంటే, ఒకసారి శివలింగం తీసుకొచ్చి karthika masam చేస్తే ఇంకా జీవితాంతం అలాగే చేస్తూ ఉండాలి, లేకపోతే ప్రమాదం అని మా పక్కింటి ఆవిడ చెప్పింది, నిజమేనా? అలాగే చేస్తూ ఉండాలా? అశౌచం వచ్చింది, ఎన్ని రోజుల పాటు శివ పూజ చేయకూడదు? ఇలాంటివి ఒక 100 స్టాండర్డ్ ప్రశ్నలు ఉన్నాయి. దీపాల్లో ఎన్ని ఒత్తులు వేయాలి, అలాగే పచ్చి కొబ్బరికాయలో పెట్టాలా, ఎండు కొబ్బరికాయలో పెట్టాలి, ఈ మధ్య అదొకటి తయారైంది. వందలాది ప్రశ్నలు ఇలాంటివి, వాటికి సంబంధించి వేల మంది ఈమెయిల్స్ అవే ప్రశ్నలు అడుగుతూ. ఒక విచిత్రమైన సంఘటన, విచిత్రమైన విషయం తెలుసా? ఇన్ని ప్రశ్నలకి, ఇన్ని వందల ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం ఉంది. ఆ ఒక్క సమాధానం తెలిస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలిసిపోతుంది. ఏమిటది? ఇన్ని వందల ప్రశ్నలకి ఒకే సమాధానం. అది పరమేశ్వరుడు మనకి ఒక వేశ్య చేత చెప్పించాడు. వేశ్య చేత. అదేమిటండి వేశ్య ఇలాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడం ఏమిటి అంటే, అదేమిటో మీకు చెప్తా. దాదాపు 10వ శతాబ్దం 11వ శతాబ్దం ప్రాంతంలో ఈ తిరుపతి, కాళహస్తి ఈ ప్రదేశాలని ఒక యాదవరాజు ఒక ఆయన పరిపాలించేవారు. అప్పుడు ఈ నారాయణవనం అని తిరుపతి దగ్గర ఒక ప్రదేశం ఉంది, మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవికి వివాహం జరిగిన ప్రదేశం. అక్కడే సొరకాయల స్వామి అని ఒక మహనీయులు ఉంటే మీలో చాలామంది వెళ్ళి వారి సమాధిని దర్శించుకొచ్చారు కదా. ఆ నారాయణవనంలో ఒక వేశ్య ఉండేది. ఆ అమ్మాయి మహా సౌందర్యవతి. అసలు ఆ అమ్మాయి సౌందర్యాన్ని మాటల్లో వర్ణించలేము అని కావ్యంలో రాశారు. ఈ సంఘటన అంతా ఎవరు రాశారంటే ధూర్జటి మహాకవి కాళహస్తి మహాత్యంలో రాసిన సంఘటన ఇది. అమ్మాయి అంత గొప్ప సౌందర్యవతి వేశ్య. అంతా సౌందర్యానికి ఆకర్షితులై విటులొచ్చేవారు. వచ్చేసరికి వాళ్ళని సంతోష పెడుతూ ధనం సంపాదించుకుంటూ ఉండేది. దాంతోపాటు ఇంకొక పని చేసేది ఏమిటంటే, రాజుగారి ఆస్థానంలో యాదవరాజు దగ్గర ఆ అమ్మాయికి ఒక పని ఉంది. మధ్యాహ్నం యాదవరాజు భోజనం చేసేటప్పుడు కంచం ఆ అమ్మాయి అమర్చి ఆయన భోజనం చేసేదాకా అక్కడ నిలబడి చూస్తూ ఆ తర్వాత ఆయన భోజనం అయిపోయాక వెళ్ళిపోవాలి. ఇది ఆ అమ్మాయి ఉద్యోగం. రోజు ఆ ఉద్యోగం చేసేది, తన వేశ్యావృత్తి చేసేది, విటుల్ని సంతోషపరిచేది. కాకపోతే వచ్చిన ప్రతి విటుడిలోనూ పరమేశ్వరుణ్ణి చూసి సేవించుకునేది. పరమేశ్వరుడి సేవ ఎలా చేస్తారో అలాగ వేశ్యావృత్తి భక్తిగా చేసేదిట, వాళ్ళల్లో శివుణ్ణి చూసుకుని. ఇది చూడండి, చాలా విచిత్రమైన విషయం. మనం పూజ చేస్తున్నప్పుడు కూడా పూజలో పరమేశ్వరుణ్ణి చూడం. ఆ అమ్మాయి చేస్తున్నది పాడు పని, కానీ ఆ పనిలో కూడా పరమేశ్వరుణ్ణి దర్శించుకుని చేయగలుగుతోందిట. ధన్యజీవి. ఒకసారి ఏమైంది, పరమేశ్వరుడికి ఆ అమ్మాయిని పరీక్షించాలనిపించింది. అనిపించి స్వామే సాక్షాత్తు కిందకి దిగి నారాయణవనం వీధుల్లోకి వచ్చాడు. ఏం అదృష్టం చూడండి, ఎక్కడో కైలాసంలో ఉండే పరమేశ్వరుణ్ణి ఒక వేశ్య నారాయణవనానికి తీసుకొచ్చింది. కాకపోతే ఆయన ఆ స్వరూపంలో రాడు కదా, అలా వచ్చాడు అనుకోండి, మనం అక్కడ నించోబెట్టి టికెట్లు అమ్మేస్తాం అంతే కదా. అందుకని పరమేశ్వరుడు జంగమదేవర రూపంలో వచ్చాడు. వచ్చి ఆ వీధుల్లో వెళ్తున్నాడు. వెళుతూ ఆ అమ్మాయిని చూసి ఆహా నిజంగానే చాలా సౌందర్యవతి అనుకున్నాడు. సృష్టించింది భగవంతుడే కదా. అయితే ఆ అమ్మాయి ఆయన్ని చూసి ఆకర్షింపబడిపోయింది. ఇప్పటిదాకా ఎవరో విటుల్న చూసింది, ఇక్కడ అలా కాదు, సాక్షాత్ పరమేశ్వరుడు సుందరేశ్వరుడు ఆయన. అంతే, ఆయన రూపానికి సమ్మోహనం అయిపోయి ఇలా చూస్తూ, స్వామి మా ఇంటికి రండి, వేంచేయండి మీరు, ఇలా నేను వేశ్యని అని అడిగింది. అడిగితే సరేనమ్మా అయితే మీ ఇంటికి వస్తాను, నన్ను సేవించుకో అని చెప్పి పరమేశ్వరుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళితే ఇంకా అమ్మాయి పొంగిపోయి, ఆహా ఈయన ఏమిటి దివ్యంగా వెలిగిపోతున్నాడు, ఇన్నాళ్ళు నా దగ్గరికి వచ్చిన విటులు వేరు ఈయన వేరు అని పరమప్రీతితో ఆయన్ని సేవించుకోవడం మొదలుపెట్టింది. మొదలు పెడితే పరమేశ్వరుడు కూడా ఆవిడికి ఆలింగన సుఖాన్ని ఇచ్చాడుట. అది ఎంత అదృష్టం! పరమేశ్వరుడు ఆలింగన సుఖం కేవలం పార్వతీదేవికి మాత్రమే. శంకరాచార్యులు వారు శివానందలహరిలో అంటారు, సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థాన అంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృత్ సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంట. శివా అంటే పార్వతీదేవి, శివ అంటే శివుడు. పార్వతీదేవి ఆలింగనం చేసుకుని సప్రేమ భ్రమరాభిరామ మసకృత్, మన భ్రమరాంబికాదేవి విపరీతంగా ప్రేమించేసే పరమేశ్వరుట. అలాంటి పరమేశ్వరుడు ఈరోజు ఒక వేశ్యకి ఆలింగన సుఖం ఇచ్చాడు. ఆ తల్లి ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుందో, ఏ పార్వతీదేవి అంశతో జన్మించిందో తెలియదు. అయితే ఏమైంది, ఈ ఆనందంలో పడి ఆ రోజు మధ్యాహ్నం యాదవరాజు కొలువుకు వెళ్ళడం మర్చిపోయింది. రోజు మధ్యాహ్నం వెళ్ళి ఆయనకు ఆ కంచం పెట్టి ఆ సేవ చేసి వచ్చేసేది. ఆ రోజు వెళ్ళడం మర్చిపోయింది. మర్చిపోయి పరమేశ్వరుడితో పడి ఆ ఆనందంలో పడి అలా ఉండిపోయింది. ఎప్పుడో సాయంత్రం గుర్తొచ్చింది ఆ అమ్మాయికి, అమ్మ బాబోయ్ రాజుగారు ఏమంటారు అని చెప్పి వెంటనే రాజాస్థానానికి పరిగెత్తింది. పరిగెత్తి రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమార్పణ చెప్పుకుంది. మహారాజా నన్ను క్షమించండి, మధ్యాహ్నం రాలేదు అని. సామాన్యంగా చూడండి, జనబాహుళ్యం ఏం చేస్తారంటే స్కూలో కాలేజీ ఆఫీసు ఎగ్గొట్టారనుకోండి, ఎందుకు రాలేదు అంటే ఒంట్లో బాగాలేదండి అని రాసేస్తారు. పాప అమ్మాయి ఎలా కాదు, నిజాయితీగా నిజం చెప్పేసింది. స్వామి మా ఇంటికి ఒక విటుడు వచ్చాడు, ఆయన మహాసౌందర్యంతో వెలిగిపోతున్నాడు, ఆ భ్రమలో పడి నేను రావడం మర్చిపోయాను, నన్ను క్షమించండి అని. అంతే, రాజుకి అరికాలి మంట నెత్తికొచ్చేసింది. ఎంత అహంకారం నీకు, నన్నే సేవించుకోకుండా ఇలాంటి వేషాలు వేస్తావా, నీ సౌందర్యం చూసుకునే నీకే అహంకారం ఉండు, నీ సంగతి చెప్తాను అని ఈమెని ఒక రాటకి బంధించి గుండు కొట్టేయండి అని చెప్పాడు. సౌందర్యం చూసుకునే కదా ఇంత అహంకారం అంటే పాపం కాళ్ళ వేళ్ళ పడి ఏడవడం మొదలుపెట్టింది. మహారాజా ఆ పని మాత్రం చేయకండి, నేను ఉద్యోగం చేసుకునేదే వృత్తి చేసుకునేదే నా సౌందర్యంతో, మీరు నా గుండు కొట్టేస్తే ఇంకెవరు వస్తారు నా దగ్గరికి, వద్దు అని పాపం ఎంతో గింజుకుంది. రాజు ఏం చేశాడు, స్తంభానికి కట్టేసేసి గట్టిగా పట్టుకుని గుండు కొట్టించేశాడు. కొట్టించేసి బయటికి తోసేసి నీ దిక్కున్న వాళ్ళకి చెప్పుకో పో అన్నాడు. ఎవరు దిక్కు? ప్రహ్లాదుడు అంటాడు, బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు, ప్రాణములకున్ బలమెవ్వడు, అట్టి విభుడు బలమో సురేంద్ర అని. అలాగే ఆ వేశ్యకైనా నాకైనా మీకైనా అందరికైనా దిక్కు ఇదిగో ఆయనే. దాంతో పరమేశ్వరుడికి ఎలా చెప్పుకుంటుంది ఆ అమ్మాయికి వెంటనే గుర్తొచ్చింది, మన ఇంటికి ఒక ఆయన వచ్చాడు కదా, ఆయనే దేవుళ్ళ అనిపిస్తున్నాడు ఈరోజు అని చెప్పి ఒక ఏడ్చుకుంటూ ఇంటికి పరిగెత్తింది. పరిగెడితే ఆయనకి తెలుసు జరిగింది ఏమిటో. ఆయన అక్కడ కుర్చీలో కూర్చుని నవ్వుకుంటున్నాడు. నవ్వుకుంటుంటే భోరున ఏడ్చింది. ఏడిస్తే ఏమిటి నీ జుట్టు ఏమైపోయింది అని అడిగాడు పరమేశ్వరుడు, ఏం తెలియనట్టు. వెంటనే ఓ అని ఏడుస్తూ ఆయన కాళ్ళ మీద పడిపోయింది. దాన్ని ఒక పద్యం కింద రాశారు ధూర్జటి. ఆ పద్యం ఒక్కటి తెలుసుకుంటే ఇందాక నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికేస్తుంది. అది తెలుగు సాహిత్యంలోనే మకుటాయమానమైన పద్యం. తెలుగులో గొప్ప పద్యాలన్నీ ఒక పట్టిక రాస్తే మొట్టమొదటి 10 పద్యాల్లో ఇది ఉంటుంది. ఏమిటి ఆ పద్యం అంటే చెప్తా వినండి, జాగ్రత్తగా వినండి. ఇదే మనం ఈ కార్తీక మాసంలో నేర్చుకోవాల్సింది. ఇంతకీ ఆ అమ్మాయి పాదాల మీద పడి ఏడిస్తే ఎలా ఏడ్చిందో వర్ణించారు ధూర్జటి. ఓయను రోదనం ఓంకారమనువుగా కనుగవ నీరు మజ్జనము కాగా ఓ అని ఏడిస్తేట కాళ్ళ మీద పడితే పరమేశ్వరుడు ఓ ఓ అంటోంది కదా, పక్కన సున్నా పెడదాము అని ఓం చేసేసి తీసేసుకున్నట్టది. మనం పూజ మొదలు పెడితే మొట్టమొదటి ఏం చేస్తాం? ఓంకారం చెప్తాం కదా. పాప అమ్మాయికి పూజ ఏమీ తెలియదు, ఓ అంది అంటే ఓ అన్నావా, ఏం పర్వాలేదు, అమ్మ నేను పెట్టుకుంటాను పక్కన అని చెప్పి పరమేశ్వరుడు ఓం కింద తీసేసుకుని ఆహా ఓంకారం చేసేసింది నా కోసం అనుకున్నట్ట. తర్వాత కనుగవ నీరు మజ్జనము కాగా, మన సామాన్యంగా పరమేశ్వరుడికి పాదయోఃపాద్యం హస్తయోరర్ఘ్యం ఆచమనీయం స్నానం ఇలాంటి ఉపచారాలు ఇస్తాం. ఇచ్చినప్పుడు జలం పోస్తాం పరమేశ్వరుడి మీద. ఆ అమ్మాయి అదేం చేయలే, ఏడుస్తూ పాదాల మీద పడితే ఆ కన్నీళ్లు పడ్డాయి కదా పాదాల మీద. ఆయన ఓహో అయితే స్నానం సమర్పయామి అని ఇచ్చేసింది అని చెప్పి ఓ టిక్కు పెట్టేసుకుని అది స్నానం కింద తీసేసుకున్నట్ట. తర్వాత చూడండి, మనం పూజలో నెక్స్ట్ ఉపచారం ఏం చేస్తాం? పంచోపచార పూజలో పుష్పం సమర్పయామి అని ఇస్తాం. అమ్మాయి ఏమి ఇవ్వలే, తల పరమేశ్వరుడి పాదాల మీద ఆనిస్తే నిడవాలు కన్నులు నీలోత్పలములుగా నెమ్మోవి కొత్త నెత్తమ్మి కాగా. ఆమె కళ్ళు కలువరేకుల్లా ఉన్నాయట, మొహం ఏమో పద్మంలా ఉందిట. ఆ పుష్పం సమర్పయామి, కలువరేకులు రెండు నా పాదాల మీద పెట్టింది, ఈ పద్మాన్ని తీసుకొచ్చి పాదాల మీద పెట్టింది, పుష్పం సమర్పయామి అని పరమేశ్వరుడు తీసేసుకున్నట్ట. తర్వాత మనం పూజలో ఏం చేస్తాం? ధూపం దీపం నైవేద్యం అవన్నీ ఇస్తాం కదా. చూడండి, కమ్మని నిట్టూర్పు గాట్పు ధూపమ్ముగా దంతకాంతులు దీపతతులు కాగా. ఏడుస్తూ నిట్టూరుస్తోందిట. మనలో ఎవరికైనా ఏడుపు వస్తే నిట్టూరిస్తాం కదా, ఆ నిట్టూరిస్తే వేడి గాలి వస్తుంది, దాన్ని ధూపం కింద తీసేసుకున్నట్టు, పొగ కింద పరమేశ్వరుడు. చూడండి పరమేశ్వరుడు ఎంత భక్త సులభుడు. దంతకాంతులు దీప తతులు కాగా, అమ్మాయి నవ్వితే వెలిగిపోతుందిట, అదే దీపం అనుకున్నట్ట. తర్వాత నైవేద్యం. ఇక్కడ మనకి ఎన్ని సందేహాలు వస్తాయో. సాయంత్రం పులిహార పెట్టాలండి, దధ్యోదనం పెట్టాలా, లేకపోతే కొబ్బరి నీళ్ళు ఇవ్వాలా పరమేశ్వరుడికి అని. ఆ అమ్మాయి ఏమిచ్చిందో తెలుసా? అధరోష్టమృతోపహారంబుగా పదాబ్జంబుల పడుట దండంబు కాగా. అధరోష్టం అంటే మనం ఏడిస్తే కొన్నిసార్లు తీవ్రంగా ఏడిస్తే చొంగ కారుతుంది చూసారా, ఇలాగే చిన్నపిల్లలు అయితే మీకు వెంటనే కనిపిస్తుంది, ఏడిస్తే ఇలా చొంగ కారుతూ ఉంటుంది. ఆ చొంగ కారిస్తేట పరమేశ్వరుడు అదే నైవేద్యం అనేసుకున్నట్ట. పాదాల మీద పడింది కదా ఏడుస్తూను, ఇదే నమస్కారం అనేసుకుని అవతరించను కాక లోకైక విభుడు భక్తజనముల ముంగిట పారిజాతము ఏల ఏడ్చద మానవే చాలుననుచు హస్తమస్తక సంయోగమాచరించె.
పరమేశ్వరుడు అన్నట్టు, అయ్యో ఇన్ని ఉపచారాలు సమర్పించావు కదా, ఎందుకు ఏడుస్తున్నావు, పైకి లే అని చెప్పి తల మీద చేయి పెట్టేట. దాన్ని హస్తమస్తక సంయోగం అంటారు. భగవంతుడు ఇక్కడ సహస్రారం దగ్గర చెయ్యి పెట్టడం అనేది కోట్ల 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 జన్మలు వస్తే అదృష్టం. మహాత్ములు ఎవరైనా అలా చేయి పెట్టమని ఆశీర్వదించినా, గురువులు ఎవరైనా ఇక్కడ చేయి పెట్టినా చాలా అదృష్టం. అదృష్టం ఎప్పుడైనా దొరికితే మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ కాలం మనం ఎవరైనా గురువుగారో పీఠాధిపతి వస్తే హాఫ్ నమస్కారాలు చేస్తాం, ఒక కొత్త రకమైన నమస్కారం ఇలా ఒక చేయి పెట్టి చేస్తూ ఉంటారు. అలా కాదు, గురువు ఎవరైనా ఇక్కడ చేయి పెట్టగలిగితే మన అదృష్టం. అలాగ పరమేశ్వరుడు ఆమె తల మీద చేయి పెట్టి హస్తమస్తక సంయోగం ఆచరించి ఆ చెయ్యి ఇలా పైకెత్తేట. ఏమైంది ఎత్తగానే అంటే, ఎత్తిన గుంద్రజాల గురుడెత్తిన బర్హమనంగ మన్మధుండెత్తిన పువ్వు వింట మదమెత్తిన తుమ్మెద పిండు నారిజా చిత్తజ రాజ్యలక్ష్మికి అభిషేకము సేయ శివుండు కాంతకై ఎత్తిన నీల కుంభరుచి హిండనమోయన అద్భుతంబుగన్. ఒక మెజీషియన్స్ ఉంటారు, వాళ్ళు చూడండి ఒక చిన్న పువ్వు ఏదో ఒకటి పెట్టి దాని మీద ఒక బట్ట కప్పి ఇలా అబ్రకదబ్రా అని చెప్పి ఆ బట్టని ఇలా పైకి ఎత్తగానే ఒక పెద్ద పువ్వులు గుత్తు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మన మ్యాజిక్ షోల్లో చూస్తాం కదా. పరమేశ్వరుడు అలాగే ఆవిడ తల మీద ఇలా చెయ్యి పెట్టి ఎత్తగానే పూర్తిగా కుర్రులు వచ్చేసేట. అవి కూడా ఎలాంటివంటే చక్కగా రింగులు రింగులు తిరిగి పొడుగ్గా ఉండి సిల్కీగా ఉండి ఏ కుర్రులైతే స్త్రీలందరూ కోరుకుంటారో అలాంటివి వచ్చేసేట. అవి చూడ్డానికి ఎలా ఉన్నాయంటే మదన ప్రతాప దావాగ్ని శిఖల్ మెరయు నవధూమమనగా అంటారు. అంటే మన్మధుడు అనే అగ్ని నుంచి పొగలు వస్తే ఎలా ఉన్నాయో అలాగా ఎవరినైనా చూడగానే ఆకర్షించేసేలాంటి జుట్టు వచ్చిందిట. ఆ వెంటనే ఈ సంఘటన విని యాదవరాజు పరిగెత్తుకుని వచ్చి ఆ అమ్మాయి కాళ్ళ మీద పడ్డాడు. తర్వాత మరి పరమేశ్వరుడు ఆలింగనం అంటే మాటల ఆ అమ్మాయికి మోక్షం వచ్చింది, అది వేరే విషయం. ఇంతకీ ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దీపంలో ఎన్నొత్తులు వేయాలి, భోజనం ఎప్పుడు చేయాలి, ఏం ప్రసాదం పెట్టాలి, ఎన్నిసార్లు తల రుద్దుకుంటే abhishekam చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఆచారం మంచిదే, చాదస్తాలు మంచివి కదా. అమ్మాయి ఇప్పుడు ఏం చేసింది? ఆర్తితో